Hello అందరికీ, welcome to Santoshi world, welcome to my channel. అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే నేను వరలక్ష్మీదేవి వ్రతం కోసం తయారు చేసిన ప్రసాదాలు. మొదటిగా అయితే స్టవ్కి కొంచెం పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంకా పరమాన్నం పెట్టడం స్టార్ట్ చేశాను. మొదటిగా మనకి అంటూ ఒక ఆనవాయితీ ఉంది కదా, పూజలైనా వ్రతాలైనా పాలు పొంగాలి అని. ఇదైతే నాకు మా అత్తయ్య గారు నేర్పించారు. సో పాలు పొంగేంత వరకు వెయిట్ చేశాను. ఒక్కసారి పాలు పొంగిన తర్వాత నేను ముందుగా 10 మినిట్స్ పాటు కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులో పోసుకున్నాను. సో పాలు పొంగడం కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. పొంగిన తర్వాత వెంటనే నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేయడం మొదలుపెట్టాను. పరమాన్నం అనేది మనకి ఏ పూజలైనా ఏ వ్రతాలైనా కంపల్సరిగా చేసే ఒక మెయిన్ ప్రసాదం అనుకోండి. చిన్నప్పటి నుంచి ఆనవాయితీ అలా వచ్చేసింది అనమాట. చిన్నప్పుడైతే పెళ్ళయ్యే వరకు అమ్మ వండితే చక్కగా మంచిగా పూజ అయిన వెంటనే లొట్టలు వేసుకుంటూ తినడమే. కానీ పెళ్ళైన తర్వాత అన్నీ మారుతాయి కదా, మనమే చేసుకోవాలి, తప్పదు, వేరే ఆప్షనే లేదు. సో ఇక్కడైతే నేను బియ్యం ఆల్మోస్ట్ ఒక 70-80% రైస్ కుక్ అయిన తర్వాత అప్పుడు నేను బెల్లం పౌడర్ వేసుకుంటున్నా. ఇక్కడైతే సూపర్ మార్కెట్లో కానీ ఏ కిరాణా షాప్స్ ఇట్లా దేనిలో కూడా బెల్లం అనేది దొరకడం చాలా కష్టం. ఇది కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను.
మన తెలుగు రాష్ట్రాల్లో
అయితే ఇలాంటి పూజలు వ్రతాలు అయితే సరుకుల కోసమని ఒక కిరాణా షాపు, ఇంకా పళ్ళు పువ్వుల కోసం అయితే మార్కెట్ అని, ఫ్లవర్ మార్కెట్ అని, పైగా ఇట్లాంటి వ్రతాలు ఇంకా వినాయక చవితి, దసరా, దీపావళి, ఇలా వరలక్ష్మీదేవి వ్రతం ఇలా అయితే మనకంటూ అసలు ఎంత మంచిగా దొరుకుతాయో అన్నీ కూడా ముందు రోజు ఈవినింగ్ వెళ్తే చాలు షాపింగ్కి. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ నేనైతే ఆన్లైన్లో పెట్టుకున్న బెల్లం పౌడర్తో అయిపోయింది పరమాన్నం. ఇంకా లాస్ట్లో నేనైతే కొంచెం ఇలాచి యాలకులు దంచి పొడి చేసి వేసుకున్నాను, ఎందుకంటే అది లాస్ట్లో ఇచ్చే అరోమా చాలా బాగుంటుంది. సో మొత్తానికైతే పరమాన్నం కుక్ అయిపోయింది. సో ఇది ఇంకా దించేసే టైం వచ్చింది. నెక్స్ట్ అయితే నేను గారెలు వేసుకోవడం కోసం ముందు రోజు నైటే నానబెట్టుకున్న మినప్పప్పుని మిక్సీలో వేస్తున్నాను. అదేనండి గారెలు, వడలు. కొంతమంది కొన్ని ప్లేసెస్లో కొన్ని రకాలుగా పిలుస్తారు, పేర్లు వేరైనా వంటకం మాత్రం ఒకటే కదా. సో గారెలు వేయడం కోసం అయితే నేను పప్పునైతే మిక్సీలో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. అండ్ ఈ గారెలు వేసేటప్పుడు గ్రైండ్ చేసేటప్పుడు బాగా తెలిసిందే కదా, వాటర్ వేయకూడదు. వాటర్ వేయకుండా అది మాత్రమే కొంచెం టైట్ బ్యాటర్లా రావాలి. సో గారెల రుబ్బు రెడీ అయిపోయింది.
దానికైతే
దీనిలోకి కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మరీ చప్పగా ఉంటాయి. దేవుడికి పెట్టే ప్రసాదాలే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఏవి వేయకుండా జస్ట్ ప్లెయిన్ వడలు, ప్లెయిన్ గారెలే పెడతారు కాబట్టి వరలక్ష్మీదేవి వ్రతంకి. అండ్ నేనైతే వరలక్ష్మీదేవి వ్రతం రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి పచ్చకుండానే ప్రసాదాలు చేసుకుంటాను.
కారం ఇవేమి తిన
అండ్ ఆల్మోస్ట్ చాలా వరకు అందరూ ఇంతే చేస్తారనుకుంటా. సో మొత్తానికైతే గారెల రుబ్బులో కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసిన తర్వాత పెట్టుకొని పెనం నిండా ఆయిల్ వేసుకొని, అంటే డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఎక్కువే పడుతుంది, గారెలకి వడలకి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత గారెలని చేతికి తడి చేసుకుంటూ గారెల షేప్లో చేసుకుంటూ మధ్యలో ఒక హోల్ పెడితే ఈ వడలు గారెలు అనేవి లోపల నుంచి కూడా బాగా కుక్ అవుతాయి.
స్టవ్ మీద పెనం
సో అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకోవడమే.
ఈ వడలు
గారెలు వేసుకోవడానికి కొంతమంది అయితే చేతిని తడి చేసుకోవడం కాకుండా ఒక ప్లాస్టిక్ రేపర్ లాంటిది, లేకపోతే ఒక ప్లాస్టిక్ కవర్, లేదంటే ఒక పాల ప్యాకెట్ తడి చేసి దాని మీద కూడా ఇట్లా వేసుకుంటారు. యాక్చువల్గా మొదట్లో అయితే అరిటాకులు తడి చేసుకొని అరిటాకుల మీద వేసుకునేవారు. నా చిన్నప్పుడైతే మా అమ్మ అలానే వేసేది. కానీ ఇప్పుడు అవన్నీ ఎక్కడున్నాయండి? ఇంక ఇక్కడ అరిటాకుల సంగతి అయితే ఇంకా ఆ దేవుడికే తెలియాలి. ఇక్కడ అరిటాకులు అరటి చెట్లు అట్లా ఏముండవు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే చిన్న పూజ అయినా చిన్న పండగ అయినా భోజనాలు అరిటాకుల్లో చేసేవాళ్ళం అందరం కూర్చొని. సో అవన్నీ ఇలాంటి అప్పుడు బాగా గుర్తొస్తాయి. ఇలాంటి టైంలో ఫ్యామిలీని అందరూ చాలా మిస్ అవుతారు. నేనైతే ఇంకా ఇంకా మిస్ అవుతున్నా. కనీసం మా ఇంట్లో ఉన్న కనీసం మా అత్తమ్మ మామయ్య గారు మేమైనా కలిసి పండగ చేసుకొని కొంచెం మంచిగా ఉండేవాళ్ళం. ఇక్కడ మాత్రం ఎవరూ లేక మేమిద్దరమే అలా పండగ చేసుకోవాల్సి వస్తుంది ఏ పండగ అయినా కానీ. అండ్ ఇక్కడ వాళ్ళు ఎవ్వరూ కూడా తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరండి. మన తెలుగు వాళ్ళు అయితే చుట్టుపక్కల అసలు ఎవ్వరూ లేరు. సో ఇక్కడైతే ఒంటరి బ్రతుకులాగే అనిపిస్తుంది. కానీ తప్పదు, లైఫ్లో కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలి. సో మొత్తానికైతే నేను గారెలు అయితే వేసేసాను. ఇంకా మిగిలిన గారెలను కూడా వేసేస్తున్నాను.
సో ఇవి
అయితే నేను అమ్మవారి వ్రతం కోసం తయారు చేసుకున్న కొన్ని ప్రసాదాలు ఇంకా కొన్ని చేశాను, అవి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో మొత్తానికి ఇదైతే పరమాన్నం గారెలు వీడియో వ్లాగ్ ఏదైనా అనుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నా దృష్టిలో అదృష్టవంతులు అంటే ఎవరంటే కుటుంబంతో టైం గడపగలిగిన వాళ్ళే, కుటుంబంతో కలిసి ఉండగలిగిన వాళ్ళే, అండ్ ఉండే అవకాశం ఉన్న వాళ్ళే. మీకు ఫ్యామిలీ అందరితో కలిసి ఉండే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా మిస్ చేసుకోకండి, ఫ్యామిలీతో టైం గడపండి.
సో మాకు.
ఎందుకంటే ఎవరూ లేకుండా దూరంగా ఉన్నప్పుడే ఫ్యామిలీ విలువ ఇంకా చాలా బాగా తెలుస్తుంది. సో నేను ప్రసాదాలు చేయడంలో బిజీ అయితే మా ఆయన మా పాపను లేపడానికి నానా కష్టాలు పడుతున్నాడు, అస్సలు లేవట్లేదు. ఎందుకంటే పాపని లేపి కొంచెం రెడీ చేసే బాధ్యత మా ఆయనకి ఇచ్చాను. కానీ పాప మాత్రం ఎంత లేచినా కూడా బజ్జుంటా బజ్జుంటా అంటుంది. ఆయనేవో తిప్పలు, ఆయన తిప్పలు ఆయన పడుతున్నారు, నా తిప్పలు నేను పడుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మీ సంతోషాన్ని సంతోషంగా సపోర్ట్ చేయండి అబ్బా. Thank you.